Hi friends, welcome to manavidya and Alladi publication. So friends, రీసెంట్గా రిలీజ్ అయిన గ్రూప్ 4 నోటిఫికేషన్కి సంబంధించి మ్యాథమెటిక్స్ సిలబస్ ఏదైతే ఉందో కంప్లీట్గా ఈ వీడియో ద్వారా మనం డిస్కస్ చేద్దామండి. సో మనకి రీసెంట్గా రిలీజ్ అయిన గ్రూప్ 4 నోటిఫికేషన్ కనుక చూస్తే రెండు ఫేజుల్లో ఎగ్జామ్ అనేది జరగబోతుంది. సో క్లియర్గా ఎగ్జామ్ అనేది మనకి 2 ఫేజెస్ ఉంటుందండి. సో దాన్ని మనకి మొదటి ఫేజ్ వచ్చేసి స్క్రీనింగ్ టెస్ట్ అని చెప్పి పెట్టాం. సో రెండు కూడా ఆబ్జెక్టివ్ మోడ్ అండి. అండ్ సెకండ్ ఎగ్జామ్ వచ్చేసి దాన్ని మనం మెయిన్ ఎగ్జామ్స్ అని చెప్పి తీసుకుంటున్నాం. సో ఈ స్క్రీనింగ్ టెస్ట్ ఏదైతే ఉందో ఇందులో మనకి paper 1, paper 2 or section 1, section B అని రెండు పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ పార్ట్ ఏదైతే ఉందో general studies and mental ability అని చెప్పి ఇచ్చాడండి. సో దానికి మనకు 100 క్వశ్చన్స్, 100 మినిట్స్, 100 మార్క్స్ ఇవ్వడం జరిగిందండి. At the same time paper 2 like section B ఏదైతే ఉందో దీనికి మనకు 50 questions, 50 marks and 50 minutes ఇచ్చాడు. ఇక్కడ తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు సబ్జెక్ట్స్ ఇవ్వడం జరిగింది. సో ఈచ్ ఎంతండి, 25 మార్క్స్ తెలుగు, 25 మార్క్స్ ఇంగ్లీష్ ఉంటుంది అండ్ ఎస్ఎస్సి స్టాండర్డ్ లోపు ఉంటుందని ఈ పేపర్ 2 లైక్ సెక్షన్ బిలో క్లియర్గా ఇవ్వడం జరిగింది. బట్ పేపర్ 1కి వచ్చేసరికి మనకి సెక్షన్ ఏలో general studies and mental ability అని మాత్రం పెట్టాడు. బట్ సిలబస్ మాత్రం 12 టాపిక్స్ ఇచ్చాడండి. ఎట్ the same time ఈ స్క్రీనింగ్ టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది కదా. సో ఈ మెయిన్ ఎగ్జామ్ కనుక గమనిస్తే ఆబ్జెక్టివ్ మోడల్ అండి. బట్ పేపర్ 1కి వచ్చేసరికి 150 క్వశ్చన్స్ వస్తున్నాయి, పేపర్ 2కి వచ్చేసరికి 150 క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే సిలబస్ మారలేదు, మనకి వెయిటేజ్ మారింది. సో ఇక్కడ మనకి same general studies and mental ability తీసుకుంటే ఈ 100 కాస్త 150కి రీచ్ అయ్యండి. At the same time Telugu and English కూడా 150కి రీచ్ కావడం జరిగింది. అంటే 75 తెలుగు, 75 ఇంగ్లీష్ అడుగుతూ ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, సో ఇంకొక విషయం ఏంటంటే ఈ ఎగ్జామ్కి నెగిటివ్ మార్కింగ్ ఉంది. 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ప్రతి 3 తప్పులకు ఒక మార్కు పోతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా చేయాల్సిన పరీక్ష. At the same time mathematics విషయానికి వచ్చినప్పుడు ఈ సిలబస్ అనేది ఏ విధంగా ఉంటుందో మళ్ళీ చూద్దాం. సో మ్యాథమెటిక్స్ సిలబస్ ఏదైతే ఉందో దాన్ని మనకి 2 పార్ట్స్గా ఇచ్చాడండి. సో మొత్తం సిలబస్ పేపర్ 1లో 12 టాపిక్స్ ఇచ్చాడు. అందులో మెంటల్ ఎబిలిటీ మ్యాథమెటిక్స్ ఏదైతే ఉందో 2 పార్ట్స్గా చేశాడు. సో ఫస్ట్ పార్ట్ వచ్చేసి logical reasoning, analytical ability and data interpretation అని పేర్లతో ఇవ్వడం జరిగింది. అండ్ సెకండ్ పార్ట్కి డాటా అనాలిసిస్ అనే పేరులో 3 సబ్ పార్ట్స్ ఇచ్చాడండి. Tabular data, visual representation of the data, data Basic data analysis, for example statistics కావచ్చు, అందులో ఉండే mean, median, mode and variance, coefficient of variance లాంటి టాపిక్స్ ఇవ్వడం జరిగింది. సో ప్రతి దాని గురించి కూడా ఈ వీడియోలోనే క్షుణ్ణంగా తెలుసుకుందాం. అంటే ఏ టాపిక్ నుంచి ఎలా చదవాలి, అసలు టాపిక్స్ ఇంకా ఇన్డెప్త్గా ఏమున్నాయి, జస్ట్ ఇక్కడ మనకి లాజికల్ రీజనింగ్ అని ఇచ్చాడు, సో అందులో ఇంకేముంది అనే విషయాన్ని కూడా వన్ బై వన్ క్లియర్గా డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. సో ఒక విషయం గుర్తుంచుకోండి, మనకి 12 టాపిక్స్లో వెయిటేజ్ అనేది ఏ విధంగా డిసైడ్ అవుతుంది, 100 మార్క్స్ని ఈ 12 టాపిక్స్ నుంచి ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేస్తాడు అనే విషయాన్ని 100%కి 100% ఎవరు క్లియర్గా చెప్పలేరండి. So that's depends on paper set చేసే వాళ్ళపైన ఆధారపడి ఉంటుంది. అయితే పర్టికులర్గా మనం మ్యాథమెటిక్స్కి వచ్చేసరికి ఒక 25 నుంచి 30 క్వశ్చన్స్ మినిమంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఎందుకంటే ప్రీవియస్ ప్యాటర్న్ వేరు, ఇప్పుడు జరుగుతున్న ప్యాటర్న్ వేరు. సో ప్రీవియస్ ప్యాటర్న్లో మనకి సెకండ్ పేపర్ ఏదైతే ఉందో మొత్తం కూడా మెంటల్ ఎబిలిటీ, అంటే 100 మార్క్స్ పేపర్ మెంటల్ ఎబిలిటీ ఇచ్చాడు. సో ఆ వెయిటేజ్ కాస్త ఇప్పుడు 50%కి తగ్గే అవకాశం ఉంది, కానీ దానికంటే తక్కువ అయ్యే అవకాశం చాలా తక్కువ అండి. అంటే 150లో మనకి 75లో మనకి 100 మార్క్స్ పేపర్ ఉంది కదా ఫస్ట్ పేపర్, అందులో అట్లీస్ట్ 50 అనుకుంటున్నాం, 30 to 50 వరకు కూడా వచ్చే అవకాశాలు మనకు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఒక్కసారి మనం ఆ వెయిటేజ్ విషయాన్ని పక్క పెడితే మనకు సిలబస్ అనేది ఇంపార్టెంట్ అండి. సో ఎన్నైనా రావచ్చు, ఎక్కువ తక్కువ అది వేరే విషయం, బట్ టాపిక్స్ నుంచి ఖచ్చితంగా కవర్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆ టాపిక్స్ ఏంటి, ఆ టాపిక్స్లో ఉండే క్వశ్చన్స్ ఏంటి, వాటిని ఎలా చదవాలి, ఈ విషయాలని మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఇంకా వెయిటేజ్ విషయానికి వస్తే ఎవరికి కూడా 100% క్లారిటీ అనేది ఉండదు, ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. పేపర్ సెట్ చేసే వాళ్ళు ఒక దాంట్లో ఎక్కువ ఇవ్వచ్చు, ఒక దాంట్లో తక్కువ ఇవ్వచ్చు. ఇలా ఇస్తారని చెప్పి ఎక్కడ చెప్పలేదండి. తెలుగుకు చెప్పాడు, ఇంగ్లీష్కు చెప్పాడు 25 క్వశ్చన్స్ ఫర్ ఈచ్ అని. బట్ ఇక్కడ ఏ టాపిక్ నుంచి ఎన్ని అని చెప్పి క్లియర్గా చెప్పలేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. మనం చదవాల్సింది ఏంటండి, సిలబస్లో ఉండే ఈచ్ అండ్ ఎవ్రీ కాన్సెప్ట్ని కవర్ చేయడమే. సార్ మరి సిలబస్ ఏంటి? మరి ఇప్పుడైతే బ్రీఫ్గా ఇది ఇచ్చాడు మనకి. ఈ నేను తీసుకుంది ఎక్కడి నుంచి అంటే అఫీషియల్ వెబ్సైట్ నుంచి PDF నుంచి నేను కాపీ చేసి ఇక్కడ చేస్తున్నాను. సో ఇది మనకి 10th point, this is the 11 point. So 2 points మనకి ఇచ్చాడు. బట్ ఇది ఇన్డెప్త్గా డిస్కస్ చేసినట్లయితే మనకి ఇక్కడ లాజికల్ రీజనింగ్ ఇచ్చాడు. So what is logical reasoning friends? So మనకి లాజికల్ రీజనింగ్ అనగానే 6 టాపిక్స్ ఉంటాయి కదా. ఈ 6 టాపిక్స్ ఏంటి అని చూస్తే స్టేట్మెంట్ అండ్ అజంప్షన్స్, తెలుగులో ఏమంటామండి, ప్రకటనలు మరియు ఊహలు లేదా కల్పితాలు తీసుకోవచ్చు. అదేవిధంగా స్టేట్మెంట్స్ అండ్ కన్క్లూజన్స్, ప్రకటనలు మరియు నిర్ధారణలు, అండ్ సిలాలిజం, సో దీన్ని మనం తీర్మానాలు అంటాం. చాలా ఈజీ టాపిక్ అండి ఇది ఒకటి. At the same time statements and arguments, ప్రకటనలు మరియు వాదనలు, డాటా సఫిషియన్సీ, దత్తాంశ పర్యాప్తత, డిసిషన్ మేకింగ్, నిర్ధారణ.
సో ఈ 6 టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనం కామన్గా లాజికల్ రీజనింగ్లో టాపిక్స్గా తీసుకుంటాం. అయితే లాజికల్ రీజనింగ్ ఒకటే చదవాలా, రీజనింగ్ కూడా చదవాలా? అంటే మనకి ఇక్కడ సిరీస్, నంబర్ సిరీస్ కానీ, coding and decoding, blood relations and ఇంకా పజిల్స్, మిస్సింగ్ క్యారెక్టర్స్ ఏవి కూడా కనబడట్లేదు. వాళ్ళు మనకు మెన్షన్ చేసింది లాజికల్ రీజనింగ్ అని మెన్షన్ చేసిండు. సో ఇవి లాజికల్ రీజనింగ్ టాపిక్స్, కానీ ఇవి మాత్రమే చదివి ఊకోకూడదు. ఎందుకంటే క్వశ్చన్ రీజనింగ్ నుండి కూడా అడిగే అవకాశాలు ఉంటాయి. సో అక్కడ లాస్ అయితే మనమేనండి, ఎవరిని వేలెత్తి చూపించాల్సిన అవసరం లేదు. మనం ముందుగా ప్రిపరేషన్ అనేది ఫుల్ లెంత్గా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి అండ్ యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే సిలబస్లో ఇవ్వలే కదా అనే పాయింట్ అద్దండి. ఇక్కడ ఇచ్చింది లాజికల్ రీజనింగ్. మీరు ఏ బుక్ ఓపెన్ చేసినా లాజికల్ రీజనింగ్ అంటే ఇది మాత్రమే ఉంటుంది. కానీ మనకు రీజనింగ్లోని మిగతా అంశాలు, for example alpha numerical series అంటే మనకి ఇక్కడ నంబర్స్, లెటర్స్ అండ్ వర్డ్స్ మిక్సింగ్గా ఉండే సిరీస్లు ఉంటాయండి. వాటిని మనం ఆల్ఫా న్యూమరికల్ అంటాం. అవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. అనాలజీ, సో మనకి సారూప్యత అంటాం దాన్ని తెలుగులో. అనాలజీకి బదులు సారూప్యత అని ఉండాలి. సో సారూప్యత నుంచి అడిగే క్వశ్చన్లు కావచ్చు, బ్లడ్ రిలేషన్స్ క్వశ్చన్స్ కావచ్చు, అదేవిధంగా క్యాలెండర్స్ అండ్ క్లాక్స్ అండి. ఇవి ఇప్పుడు మనకు సిలబస్లో చెప్పలేదు, కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకే అన్నిటిపైన మనకి పూర్తి గ్రిప్ ఉండాలి. ఎట్ the same time మన ప్రిపరేషన్ కూడా అన్నిటిపైన ఉండాలి. అదేవిధంగా మనకి కోడింగ్ అండ్ డీకోడింగ్ కదండి, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేస్తున్న టాపిక్స్ ఏవైతే ఉన్నాయో నార్మల్ రీజనింగ్ టాపిక్స్ అండి. లాజికల్ రీజనింగ్ అని చెప్పారు, కానీ నార్మల్ రీజనింగ్ కూడా అడిగే అవకాశం 100% ఉంటుంది. సో అక్కడ మనం లాస్ కాకూడదని ముందుగానే చెప్తున్నాను. అన్ని టాపిక్స్ మనం చదవాల్సిందే. డయాస్ అనే అంటే డయాస్ అండి, పాచికలు అంటాం. డైరెక్షన్స్ దిశలు అని చెప్పి తీసుకుంటాం. Figures and missing characters. So missing characters ఉన్నాయి కదండి, పజిల్స్ అంటే ఫిగర్స్లో క్వశ్చన్ మార్క్ ఇస్తాడు. సో అటువంటి క్వశ్చన్స్ కావచ్చు. అదేవిధంగా ఈ టాపిక్ అండి, ఇన్పుట్ అవుట్పుట్ సిరీస్ అనేది ఈ మధ్య కాలంలో అడుగుతున్న ఇంపార్టెంట్ మోడల్. సో ఇది ఎక్కువగా బ్యాంకింగ్లో అడుగుతాడు, బట్ దాన్ని ప్రతి ఎగ్జామ్లో కూడా అడగడం జరుగుతుంది. సో ఇక్కడ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. And mirror and water images, so నీటి ప్రతిబింబాలు అని చెప్పి అంటాం. సో ప్రతిబింబం, సో నీటి ప్రతిబింబం అని చెప్పి తీసుకోవచ్చు. అద్దంలో చూసినప్పుడు ఏ విధంగా కనబడుతుంది, వాటర్లో చూసినప్పుడు ఏ విధంగా కనబడుతుంది అనే క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ ఆడ్ మెన్ అవుట్ అండి, పోలిక పరీక్ష, భిన్న పరీక్ష అంటాం. అండ్ ఫజిల్స్ అండి, కామన్ ఫజిల్స్ ఉంటాయి. సో ఇక్కడ మనకి థియరీ రూపంలో అడగచ్చు, లేదా నార్మల్ పజిల్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అండ్ సీక్వెన్స్, ఆర్డర్, ర్యాంకింగ్, యాక్చువల్గా ఈ మూడు కూడా ఇండివిజువల్ టాపిక్స్, కానీ మూడు కలిపి ఒకే దాంట్లో రాశాను నేను. అండ్ సీటింగ్ అరేంజ్మెంట్ అండి, that may be line కావచ్చు, లైక్ సర్క్యులర్ కావచ్చు, లేదా రెక్టాంగులర్ షేప్ కావచ్చు, ఏదైనా కూడా సీటింగ్ అరేంజ్మెంట్ అడిగే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ కాన్సెప్ట్స్ ఏంటంటే రీజనింగ్లోని ప్రతి కాన్సెప్ట్ కవర్ అవుతుంది. ఇక్కడ మనం నాన్ వర్బల్ తీసుకోవట్లేదు, వర్బల్ రీజనింగ్ తీసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా వర్బల్ రీజనింగ్ కాన్సెప్ట్స్. సో ఇంతకుముందుకు చెప్పినట్టుగా ఇది మనకి logical reasoning concepts. So logical reasoning and verbal reasoning ఈ రెండు కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఓన్లీ లాజికల్ రీజనింగ్ మాత్రమే మెన్షన్ చేశాడు కదా సార్ అని చెప్పి మాత్రం అనుకోకండి, అక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తాం. సో ఫ్రెండ్స్, ఇంకా మనం ముందుకు వస్తే అనాలిటికల్ ఎబిలిటీ, ఇది మనకి సిలబస్లో మెన్షన్ చేసిండు. అనాలిటికల్ ఎబిలిటీ అనగానే ఏ టాపిక్ చదువుతాం?
సో arithmetic కాన్సెప్ట్స్ అన్నీ చదవచ్చా? Pure maths concepts like advanced arithmetic అంటాం, వాటిని కూడా చదవాలా? అంటే మనకి అర్థమెటిక్ కాన్సెప్ట్స్ పూర్తిగా చదివితే సరిపోతుందండి. సో ఇక్కడ కొన్ని టాపిక్స్ ఉంటాయి like areas and volumes. So అటువంటి టాపిక్స్ని కూడా కవర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో చూడండి, ఇక్కడ మనకి నంబర్ సిస్టమ్, సంఖ్యా వ్యవస్థ, ఇది ప్రతి దాంట్లో కూడా బేసిక్ కాన్సెప్ట్స్ చూసుకోవాల్సిందే. ఎల్సిఎం హెచ్సిఎఫ్, గాసాగు మరియు గాసాబా అంటామండి. అండ్ ఇక్కడ మనకి డెసిమల్ ఫ్రాక్షన్స్, దత్తాంశ భిన్నాలు, వీటిపైన క్వశ్చన్స్ ఎక్కువ వస్తాయండి. ఈ ఫస్ట్ 3 టాపిక్స్ ఉన్నాయి చూడండి, 4 టాపిక్స్ సింప్లిఫికేషన్తో సహా కలుపుకొని వీటి నుంచి ఎక్కువ అడిగే అవకాశం ఉంటుంది అనాలిటికల్ ఎబిలిటీలో. Okay, and square root, cube root methods ఉంటాయి. అదేవిధంగా సగటు యావరేజెస్ అంటాం. వయస్సుల పైన ప్రశ్నలు ఉంటాయండి, కనీసం ఒకటి వచ్చే అవకాశం ఉంటుంది. పర్సంటేజెస్, శాతాలు, సో ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. లాభ నష్టాలు అంటారు, profit and loss. At the same time ratio proportion, నిష్పత్తి అనుపాతం, అండ్ భాగస్వామ్యాలు, పార్ట్నర్షిప్స్. సో ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే ఒకే రీజన్ అండి, మీ ప్రిపరేషన్లో వీటికి కొద్దిగా టైం కేటాయిస్తారు అనే ఒకే ఉద్దేశం అండి. ఎందుకంటే మనం ఏ టాపిక్ని మిస్ కావద్దు. ఒక క్వశ్చన్ పార్ట్నర్షిప్ నుంచి అడగచ్చు, అది మనం ప్రిపేర్ కాకపోతే మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వీలైతే ఈ వీడియో ఏదైతే ఉందో బ్యాక్ ఎండ్ దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, కాన్సెప్ట్స్ అన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ప్రతి కాన్సెప్ట్ని కూడా మీరు ప్రిపేర్ కావాలి, ప్రతి కాన్సెప్ట్ని కూడా మీరు ప్రిపేర్ కావాలి, దేన్ని కూడా మిస్ చేయకూడదు. At the same time time and work, time and distance, కాలము పని మరియు కాలము దూరము. అండ్ ట్రైన్స్ పైన అడిగే క్వశ్చన్స్ కావచ్చు, పడవలు ప్రవాహాలు, బోట్స్ అండ్ స్ట్రీమ్స్ అంటామండి, వాటి నుంచి క్వశ్చన్స్ కావచ్చు. మిక్చర్స్ అండ్ అలిగేషన్స్, మిశ్రమాల నుంచి అడిగే క్వశ్చన్స్ కావచ్చు. సింపుల్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్, సాధారణ వడ్డీ, చక్రవడ్డీ పైన క్వశ్చన్స్ కావచ్చు. Areas, volumes and surface areas, ఘన పరిమాణాలు, వైశాల్యాల నుంచి అడుగుతాడు. అండ్ ఇంపార్టెంట్ అండి ప్రాబబిలిటీ, సంభావ్యత అనే కాన్సెప్ట్ కూడా అడుగుతాడండి. సో ఇవన్నీ కూడా మనకి అనాలిటికల్ ఎబిలిటీలో అడిగే టాపిక్స్ అండి. సో మేజర్గా ఈ కాన్సెప్ట్స్ అన్నిటి నుంచి కూడా మనకి ప్రిపరేషన్ అనేది కావాలి. సో ఇక్కడ టాపిక్స్ని మీరు ఇండివిజువల్గా తీసుకోండి, సగటు అనే ఒక కాన్సెప్ట్ తీసుకోండి, దానిపైన 1 to 2 hours work out చేయండి. అదేవిధంగా మనకి ఏరియాస్ అండ్ వాల్యూమ్స్ తీసుకోండి, దానిపైన అడిగే ప్రశ్నలు ఎట్లా ఉన్నాయి, వెయిట్ నుంచి అడుగుతున్నాడు. సో మీకు యూట్యూబ్ నుంచి కానివ్వండి లేదా నెట్ నుంచి కానివ్వండి, number of model questions availability ఉంటాయి. సో వాటన్నిటిని తీసుకోండి, ప్రాక్టీస్ చేయండి. తక్కువ టైంలో చేయడానికి షార్ట్కట్ మెథడ్స్, ట్రిక్స్ నేర్చుకోండి. సో ఇవన్నీ కూడా అనాలిటికల్ ఎబిలిటీ. అండ్ ఇంకొకటి అండి, మూడవది డాటా ఇంటర్ప్రిటేషన్, దత్తాంశ పర్యాప్తత అంటాం యాక్చువల్గా. సో ఈ దత్తాంశ పర్యాప్తత నుంచి ఖచ్చితంగా 5 నుంచి 10 మార్కులు అడుగుతారండి. 5 మార్కులు అయితే 100% అడుగుతారండి. మన లక్ బాగుంటే 10 కూడా అడగచ్చు. ఎందుకు సార్ అలా అంటే, ఒక క్వశ్చన్ తీసుకుంటే ఒక టేబులర్ డాటా తీసుకున్నాం అనుకోండి, పట్టికలు. సో ఈ టేబులేషన్ పైన ఒక టేబుల్ ఇస్తాడు, కింద కనీసం 5 క్వశ్చన్స్ ఇవ్వాల్సిందే కదా. సో అట్లా మనకి పట్టికల నుంచి కావచ్చు, అదేవిధంగా బార్ గ్రాఫ్స్ అంటాం, అదేవిధంగా పై చార్ట్స్ అంటాం, లేదా లైన్ గ్రాఫ్స్ అంటామండి. ఈ 4 రకాల డాటా ఇంటర్ప్రిటేషన్ మెథడ్స్ ఉంటాయి. సో మనకి టేబులర్ డాటా కావచ్చు, పై చార్ట్ కావచ్చు, బార్ గ్రాఫ్ కావచ్చు అండ్ లైన్ గ్రాఫ్స్ కావచ్చు. వీటిపైన ఖచ్చితంగా క్వశ్చన్స్ ఉంటాయి. ఇక్కడ మరి ఏం ఉపయోగపడతాయి సార్ అంటే మేబీ యావరేజ్ అడగచ్చు, మేబీ రేషియో అడగచ్చు, మేబీ పర్సంటేజ్ అడగచ్చు, maybe highest value lowest value అడగచ్చు. సో కామన్ కాన్సెప్ట్స్ ఇవన్నీ కూడా ఇంతకుముందు మనం చూసాం చూడండి. ఇక్కడ వీటిలో నుంచి పర్సంటేజెస్ కావచ్చు, అదేవిధంగా రేషియో ప్రపోర్షన్ కావచ్చు. సో వీటిని ఈ టేబులర్ డాటాలో కానీ పై చార్ట్లో కానీ అడగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో డాటా ఇంటర్ప్రిటేషన్, సో మీరు ఏ ఎగ్జామ్ తీసుకున్నా కూడా ఒక టేబుల్ కానీ ఒక పై చార్ట్ కానీ ఈ మధ్యలో అడగడం మనం చూస్తూ ఉన్నామండి. కాబట్టి ఇది కూడా చూసుకోవాల్సిన అంశమే. అయితే ఇప్పటిదాకా మనం చూసినవి ఏంటంటే జస్ట్ పాయింట్ నెంబర్ 10 అండి. ఇప్పుడు 11th point ఉంది. సో 11th point అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు అలా చెప్తున్నాను అంటే very rare syllabus, very rare syllabus, చాలా తక్కువ మంది ఎక్స్ప్లెయిన్ చేస్తారు కూడా. మరి డాటా అనాలిసిస్ ఏదైతే ఉందో దీనిపైన మనం ఎక్కువ వర్కౌట్ చేయాలి. సో కామన్గా టేబులేషన్ ఆఫ్ డాటా ఇంత ముందుకు తీసుకున్నట్టుగా తీసుకోవచ్చు, లేదా దాన్ని మనం క్లాసిఫికేషన్ వైజ్గా అడుగుతాడు. At the same time visual representation of data అని ఉంటుందండి. సో మనకి పిక్టోరియల్ రూపంలో కావచ్చు లేదా గ్రాఫ్ రూపంలో కావచ్చు డాటాని రిప్రజెంట్ చేయమని చెప్పి ఇస్తూ వాటిపైన ప్రశ్నలు అడగడానికి ఛాన్సెస్ ఉంటాయండి. అండ్ ఈ థర్డ్ పాయింట్ చూడండి, basic data analysis methods. So ఇక్కడ సమ్మరీ ఆఫ్ స్టాటిస్టిక్స్, స్టాటిస్టిక్స్ని ఏమంటామండి? సాంఖ్యాక శాస్త్రం. అందులో ఉండే కాన్సెప్ట్స్ ఏంటండి మనకి, like such as mean, median, mode. Mean అంటే మీడియన్ అంటే మధ్యగతం, మీన్ అంటే సగటు, అదేవిధంగా మోడ్ అంటే బాహులకం. మధ్యగతం, బాహులకం, అంకగణిత సగటు అంటారు, లేదా సగటు తీసుకోవచ్చు. ఇది సగటు అండి, ఇది మధ్యగతం, ఇది బాహులకం. ఈ సిలబస్ మనకి 10thలో టచ్ అవుతుందండి. సో బేసిక్గా గ్రూప్ 4 ఎగ్జామ్ ఎక్కువ 10th పైన బేసే ఉంటుంది. ఎట్ the same time ఇక్కడ మరి వేరియన్స్ అన్నాడు. ఈ పదం 10th క్లాస్లో మనకు దొరకదు. విస్తృతి అంటాం, విస్తృతి. అదేవిధంగా కోఎఫిషియంట్ ఆఫ్ వేరియన్స్ అంటాడు, అంటే విస్తృతి గుణకం సిగ్మాతోటి చూపిస్తాం, సిగ్మాతోటి చూపిస్తాం. ఈ కాన్సెప్ట్స్ కూడా మనం చదవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్ the same time ఇక్కడ డాటా అనేది మనకి రెండు రకాలుగా తీసుకోవచ్చండి. ఒకటి గ్రూపుడ్ డాటా, ఒకటి అన్గ్రూపుడ్ డాటా. సార్ మనం 10thలో చూసినప్పుడు మీన్, మీడియన్ అండ్ మోడ్ అనేటివి చూస్తే 8 మార్క్ క్వశ్చన్స్ కావచ్చు, 6 మార్క్స్ క్వశ్చన్స్ కావచ్చు మనం చేస్తాం. మరి ఇక్కడ 1 మార్క్ క్వశ్చన్ ఎలా చేయాలి సార్ అంటే వాటిలో ఫార్ములాస్ పైన అడగచ్చు, లేదా వాటిలో పదాలపైన అడగచ్చు, టర్మినాలజీ, కుములేటివ్ ఫ్రీక్వెన్సీ ఉంటుంది, సిఎఫ్ అంటాం, అది ఎలా తీసుకుంటాం అని కూడా అడగచ్చు. సో అప్ టు ఇక్కడి వరకు కుములేటివ్ ఫ్రీక్వెన్సీ ఎంత అడగచ్చు. ఇంకా చెప్పాలంటే అన్గ్రూపుడ్ డాటా ఏదైతే ఉందో దానిపైన ఎక్కువ ఫోకస్ చేస్తారండి. గ్రూపుడ్ డాటా, అన్గ్రూపుడ్ డాటా. ఈ అన్గ్రూపుడ్ డాటాలో కొన్ని మెథడ్స్ లైక్ మనకి మోడ్ ఎలా తీసుకుంటామండి, మోస్ట్ రిపీటెడ్, ఎక్కువసార్లు వచ్చింది మనం 3గా తీసుకుంటాం. మీడియన్ ఎలా తీసుకుంటామండి? ఇచ్చిన సంఖ్యలన్నింటినీ ఆరోహణ లేదా అవరోహణ, అసెండింగ్ are descending ఆర్డర్లో రాస్తూ వాటిలో మధ్యలో వచ్చేదాన్ని మనం మధ్యగతం మీడియంగా తీసుకుంటాం. సగటు మాత్రం sum of numbers by number of observation తీసుకుంటాం. సో ఇట్లా అన్గ్రూప్ డేటా నుంచి కూడా క్వశ్చన్స్ అడుగుతాడు ఎక్కువగా. గ్రూప్ డేటా నుంచి అడిగినప్పుడు మాత్రం ఫార్ములాస్ పైన ఫోకస్ చేస్తాడు, ఫార్ములాలో ఉండే పదజాలం పైన అడుగుతాడు. అదేవిధంగా ఇక్కడ కోఎఫిషియంట్ ఆఫ్ వేరియన్స్ అంటే ఏంటి, అదేవిధంగా విస్తృతి వేరియన్స్ అంటే ఏంటి, వీటి మధ్య సంబంధం ఏంటి, వాటిపైన కూడా క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంది. అక్కడ మనకి రో అండ్ సిగ్మాతో చూపిస్తాం కదా, వాటిలో కూడా ఫార్ములాస్ ఉంటాయండి. సో ఇదంతా కూడా మనకి ఈ థర్డ్ పార్ట్ డేటా అనాలిసిస్లో అడిగే మోడల్స్ అండి. ఇక్కడ చాలా లైక్ ఒక 5 to 6 marks అయితే ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి, ఎందుకంటే పర్టికులర్గా సపరేట్ టాపిక్గా ఇచ్చాడు మనకి. కాబట్టి దీనిపైన కొద్దిగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అఫ్కోర్స్ డేటా ఇంటర్ప్రిటేషన్ తర్వాత డేటా అనాలిసిస్, ఈ రెండు కూడా ఇంపార్టెంటే. అండ్ యాజ్ యూజువల్గా మనకు reasoning, logical reasoning, analytical ability చాలా వ్యాస్ట్ సిలబస్ అండి, పెద్ద సిలబస్. కానీ లెవెల్ ఆఫ్ క్వశ్చన్ అనేది ఎలా ఉండొచ్చు, లెవెల్ 1 లెవెల్ 2 వరకు ఉండొచ్చు. బై డిఫాల్ట్ లెవెల్ 3 పోతుంది కానీ లెవెల్ 4కు పోదు, అది కూడా గుర్తుంచుకోండి. స్టాండర్డ్స్ బేస్డ్ ఆన్ 10th class లెవెల్లోనే అడుగుతాడండి. సో మనం అన్నీ చదవాలి, మ్యాక్సిమం చదవకుండా అట్లీస్ట్ ప్రతి దాంట్లో మీడియం వరకే నాలెడ్జ్ ఉండాలి. అట్లీస్ట్ మనకు ప్రతి దాంట్లో మీడియం వరకు నాలెడ్జ్ ఉండాలి, అంటే ఎక్కువ సిలబస్ చదవాల్సిన అవసరం ఉంటుంది. అండ్ ఎగ్జామ్ డేట్ ఇవ్వలేదు మరి, కానీ ఎగ్జామ్ డేట్ ఇవ్వకపోయినా కూడా మనకి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, విత్ ఇన్ 3 months ఉండే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనకి నోటిఫికేషన్స్ ఈ మంత్ ఎండింగ్ వరకు ఉన్నాయి, లైక్ అప్లికేషన్స్, దీని తర్వాత 2 months లోపు ఎగ్జామ్ పెట్టే ఛాన్స్ ఉంటుంది. ఈ మీన్వెల్ టైం ఏదైతే ఉందో దీన్ని మనం కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసుకోగలిగితే సక్సెస్ అనేది సాధిస్తాం. సో మ్యాథమెటిక్స్ నుంచి అండి మన విద్య యూట్యూబ్ ఛానల్ ఉంది మీకు ఎల్లప్పుడూ కూడా. సో మీకు చెప్పిన ఇక్కడ ఇచ్చిన కాన్సెప్ట్స్లో మ్యాక్సిమం వీడియోస్ మేము ప్రొవైడ్ చేస్తామండి. సో అది మాత్రం మేము అష్యూరెన్స్ ఇస్తున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? సో ప్రతి టాపిక్ కవర్ చేయండి, అన్ని టాపిక్స్ క్లియర్గా చదవండి. సో ఇంకా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. అఫ్కోర్స్ చాలామంది స్టార్ట్ చేశారు, దాన్ని మాత్రం ఇంప్రూవ్మెంట్ చేయండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పటి నుంచే చదువుతామంటారు, కొద్ది కష్టమే, బట్ ఎక్కువ టైం చదవాల్సిన అవసరం ఉంటుంది. ఓకేనా friends? All the best, thanks for watching, thank you and all the best for your exams అండి.